Tollywood successful director అయిన Anil Ravipudi ఇటీవలే సంక్రాంతికి వస్తున్నంతో భారీ బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత టాలీవుడ్లో most senior actor megastar Chiranjeevi గారితో సినిమాని కన్ఫర్మ్ చేసుకున్నారు డైరెక్టర్ అనిల్ రావిపూడి. ఈ సినిమాని ఇటీవలే పూజా కార్యక్రమాలతో హైదరాబాద్లో గ్రాండ్గా స్టార్ట్ చేశారు. దీంతో ఈ సినిమాపై న్యూస్ వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే 150వ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమాకి వర్కింగ్ టైటిల్గా మెగా 157గా నిర్ణయించిన విషయం తెలిసిందే. దీంతో వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తుండడంతో మెగా అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారు. డైరెక్టర్ అనిల్ రావిపూడి ఒక ఓటమి ఎరగకుండా వరుస సినిమా విజయాలతో దూసుకెళ్తుండడంతో మెగాస్టార్ చిరంజీవి గారితో సినిమా చేయడంతో ఆ సినిమా కూడా సక్సెస్గా సాగుతుందని అభిమానులు అనుకుంటూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారితో డైరెక్టర్ అనిల్ రావిపూడి తీయబోయే సినిమాలో మరో టాలీవుడ్ సీనియర్ హీరో ఎంట్రీ ఇస్తున్నారట. ఆయన ఎవరో కాదు, విక్టరీ వెంకటేష్ గారు. మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో విక్టరీ వెంకటేష్ గారు నటిస్తున్నట్లు తెలుస్తోంది. దీనిపై తాజాగా డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో నేను తీయబోయే సినిమా ఆద్యంతం అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ గారి పాత్ర అదిరిపోయే లెవెల్లో ఉంటుంది. ఖచ్చితంగా ఈ సినిమా మల్టీ స్టారర్ మూవీగా మంచి విజయాన్ని సాధిస్తుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే 150 సినిమాగా ఈ సినిమా మనం ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.